సుష్మిత ఈవెంట్ ప్లానర్స్ బర్త్డే ఫంక్షన్లకు, శుభకార్యాలకు, ప్రారంభోత్సవాలకు balloon decoration, flower decoration, vehicle decoration చేయబడును. మీ కుటుంబంలోనే జరిగే అన్ని శుభకార్యాలకు ఫోటోషూట్, ఆర్కెస్ట్రా చేయబడును. మీరు చేసే వ్యాపారాలకు సంబంధించి వాయిస్ యాడ్స్, వీడియో యాడ్స్ చేయబడును. వివరాలకు సంప్రదించండి. సుష్మిత ఈవెంట్ ఆర్గనైజర్, బడుగు జయాకర్, 9966256609, Proddatur.
అందరికీ నమస్కారం. ఈరోజు మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటికి రేషన్ అనే కార్యక్రమంలో దివ్యాంగులకు కూడా రేషన్ ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా ఈరోజు ఎంఆర్ఓ గారిని గ్రీవెన్షన్లో కలవడం జరిగింది. ఈ ఎంఆర్ఓ గారు స్పందించి వికలాంగులకు కూడా తరిగొతన మనం ఇంటి దగ్గరికి రేషన్ కార్డులు ఇస్తాము, రేషన్ బియ్యం కూడా ఇంటి దగ్గరికి పంపుతామన్నారు. ఎందుకంటే దివ్యాంగులు ఉన్నారు, ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు, అయితే కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు పోయి తెచ్చుకోలేకుంటారు, ముసలోళ్ళు ఉంటారు, ముతుకోళ్ళు ఉంటారు. అందువలన ఎంఆర్ఓ గారు కూడా గుర్తించి దివ్యాంగులకు ఇది ఇంకోసారి డిప్యూటీ తహసీల్దార్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇదంతా ఇష్యూస్ కాకుండా త్వరితగతిన పూర్తి చేయాలని వాళ్ళు చెప్పడం జరిగింది. అదే విధంగా ఈరోజు మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు గారు కూడా మనం గ్రీవెన్షన్లో ఉంటే దివ్యాంగులు ఆయప్ప కూడా కలవడం జరిగింది. వికలాంగులు కూడా ఇట రేషన్ కార్డు రావడం లేని దివ్యాంగులు కూడా ఆయప్ప దృష్టికి తీసుకువెళ్ళారు. ఆయప్ప కూడా తహసీల్దార్తో మాట్లాడి దివ్యాంగులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you అన్న.